మనకి ఏదైనా తలాంతు కానీ వరం కానీ ఫలం కానీ ఇస్తే, అసలు పెంతెకోస్తు అంటేనే ఆ సంఘానికి ఉన్న ఆ కృప ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మతో నింపబడ్డం. హల్లెలూయా. అన్య భాషలు మాట్లాడడం, వరములు చేత నింపబడ్డం, ఫలములు చేత నింపబడ్డం, దేవుని కొరకు శూర కార్యాలు చేయుటట్టుగా తనను తాను ప్రత్యక్షపరచుకోవడం. హల్లెలూయా. దేవుడు ఏదైనా చెయ్యాలనుకుంటాడు, కానీ ఆయన చెయ్యాలనుకోవడానికి ఆయనకు ఒక పర్సన్ కావాలి వాడుకోవడానికి. మీకు అర్థమైందా? నినివే పట్టణాన్ని దేవుడు సరిచేయాలనుకున్నాడు, కానీ అలా సరి అవ్వట్లే. సరే, ఇంకా వాళ్ళ దుర్గతి అంటే వాళ్ళకి దేవుని బిడ్డలారు మరి శిక్ష వస్తుంది, నినివే పట్టణాన్ని మొత్తం నాశనం చేసేస్తాను, ఇక క్షమించే ప్రసక్తి లేదు నినివే పట్టణాన్ని. కాబట్టి యోనా నాయనా నువ్వు వెళ్ళి నినివే మహాపురానికి పోయి దానికి నాశనం తటస్థించిందని చెప్పు. దేవుని బిడ్డలారా, ఒక వార్తను మోసుకెళ్ళడానికి దేవుడికి ఒక వ్యక్తి అవసరం.